ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో వృద్ధాత్మ, మహాక్ష అనే రెండు నామాలు ఉన్నాయి. యుగయుగములుగా పరమాత్మ వృద్ధి చెందుతూ పురాతనమైన ఆత్మగా విలసిల్లేవాడు కాబట్టి అతడిని వృద్ధాత్మ అని అన్నారు. అలాగే పరమాత్మ అసంఖ్యాకమైన అనంతమైన నేత్రాలతో విలసిల్లేవాడు కాబట్టి అతడిని మహాక్ష అన్నారు. అంటే మనకి పంచేంద్రియాలలో కన్ను చాలా ప్రధానమైన అంగం. కన్ను చూస్తేనే మిగిలిన పంచేంద్రియాలలోని మిగిలిన నాలుగు ఇంద్రియాలు కూడా స్పందించడం జరుగుతుంది. అటువంటి అద్భుతమైన నేత్ర ప్రసరణం వలన జీవులను స్పందింప చేస్తూ ఉండేవాడు కాబట్టి అతడికి మహాక్ష అని నామం సార్థకమైంది. స్వస్తి.